Hello everyone, welcome to Yash_Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మేము అన్ఎక్స్పెక్టెడ్గా కర్నూలు వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అనేది నేను వీడియోలో అయితే మీకు చెప్తాను. అండ్ ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏమేమి చూసాము అనేది కూడా వీడియోలో మొత్తం నేను మీకు చూపిస్తాను. సో అంతకంటే ముందుగా మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకు ట్రిప్ స్టార్ట్ అయింది అంటే, యాక్చువల్లీ నైనిక వాళ్ళ స్కూల్లో ఫంక్షన్ ఉందని చెప్పి మేము ముందు రోజు నైట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ కర్నూలు వెళ్తాను, బస్కి వెళ్తాను అని చెప్పి అన్నాడు మా ఆయన. కానీ స్కూల్లో లేట్ నైట్ అయిపోయింది, ఫంక్షన్ అయిపోయి మేము అక్కడ భోజనం చేసి ఇంటికి వచ్చేసరికి 12 అయింది. సో ఎర్లీ మార్నింగ్ లేవలేక ఈయన బస్కి వెళ్ళడానికి ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా కార్లో వెళ్తానని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇంకెలాగో వెళ్తున్నాను కదా కార్లో, ఇంకందరం వెళ్దాము, అలా తిరిగేసి వద్దాము అని చెప్పి అందరినీ తీసుకెళ్లారు, అందరినీ తీసుకెళ్తున్నారు. సో ఎందుకు వెళ్తున్నాము కర్నూలుకి అంటే, మా ఆయన వాళ్ళ తమ్ముడు అక్కడే చదువుతున్నాడు, గణేష్, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. సో ఈరోజు వెళ్దాము అక్కడికి, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తనకి డ్రెస్సెస్ అవి కొనిచ్చి ఇంకేమైనా కావాల్సినవి తీద్దామని చెప్పి వెళ్తున్నాడు. సో ఇంకా మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తున్నారు. మా ట్రిప్ ఇలా స్టార్ట్ అయ్యింది. మేము ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి బయలుదేరాము. 1.5 hour 2 hours పడుతుంది మేము కర్నూలు వెళ్ళడానికి. సో ట్రిప్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా చూడండి, వీళ్ళు స్టార్టింగ్లో కుదురుగా కూర్చున్నారు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా. ఇంకా స్టార్ట్ చేశారనమాట గోల కార్లో. ఇక్కడ ఫ్రంట్ నుంచి వెళ్ళి డిక్కీలో కూర్చున్నారు నాని అండ్ చిన్ను ఇద్దరు కూడా. నైన్కా కూడా కాసేపు వెళ్ళింది, మరీ ముందుకు వచ్చేసింది. వీళ్ళ అల్లరి మామూలుగా ఉండదు. బయట ఉన్న, కార్లో ఉన్న, బస్సులో ఉన్న, ఎక్కడ ఉన్నా వీళ్ళ అల్లరి మాత్రం అస్సలు ఏమాత్రం తగ్గదు. సో కర్నూలుకి ఇంకా 10 కిలోమీటర్స్ బ్యాక్ వస్తుందన్నమాట కాలేజ్. కాలేజ్ నుంచి గణేష్ని పిక్ చేసుకున్నాము. గణేష్ని తీసుకొని ఇంకా కర్నూలులోకి అయితే వెళ్తున్నాము. అక్కడ షాపింగ్ చేసి దానికి డ్రెస్సెస్ కొనాలి అని చెప్పి సో కర్నూలులోకి అయితే ఎంటర్ అయిపోయాము. యాక్చువల్లీ మేము కర్నూలు దగ్గరలో ఉన్నా కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అంటే చూసాము ఎగ్జామ్ సెంటర్స్ అలా ఎప్పుడు కర్నూలే పెట్టుకునే వాళ్ళము. జస్ట్ వచ్చామా, ఎగ్జామ్ రాసామా, వెళ్ళామా అన్నట్టుగా వచ్చేవాళ్ళము. ఎప్పుడు కూడా డీప్గా అయితే చూడలేదు, తిరగలేదు.
సో ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రావడము ఇలా తిరగడానికి, షాపింగ్ చేయడానికి అయితే. సో ఇంకా వెళ్తున్నాము. ఎక్కడ ఏ షాపింగ్ మాల్ బాగుంటుంది ఏంటి అనేసి కాసేపు సెర్చ్ చేస్తున్నారనమాట మా అన్న అండ్ రాజు ఇద్దరు కూడా. సో ఇంకా నేను అందులోపు ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుంది, రోడ్స్ ఇదంతా కూడా. సో ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్ట్ దగ్గర అండ్ రోబోటిక్ క్లాక్ టవర్ ఇవన్నీ కూడా నేను వీడియోస్ తీసుకుంటూ వచ్చే వ్యూ ఎక్కడ బాగా కనిపిస్తే అక్కడ నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. సో మొత్తానికైతే ఒక 10 to 15 minutes బాగా తిరిగారు. ఎక్కడ ఏ మాల్స్ చూద్దాము అని చెప్పి తిరుగుతున్నారు. సో ఇంకా చివరికి ఎస్విసి మాల్కి ఫిక్స్ అయ్యారు. సో అక్కడికి వెళ్దాము, అక్కడైతే అన్నీ ఉంటాయి కాబట్టి ఏదో ఒక చోట మనకి నచ్చినవి దొరుకుతాయని చెప్పి ఎస్విసి మాల్కి తీసుకెళ్తున్నారు. మేము వెళ్ళేసరికి 12:45 అయింది. కానీ మధ్యలోనే పిల్లలు అండ్ మా ఆయన ఇద్దరు కూడా, పిల్లలందరూ టిఫిన్ తినేసారనమాట. మధ్యలో ఇడ్లీ తిన్నారు. సో ఇంక ఇప్పుడే ఏం ఆకలి అయ్యేది కదా అని చెప్పి ఇంకా మేము ఫస్ట్ షాపింగ్ చేసుకొని కాసేపు తర్వాత లేటుగా వెళ్దాం భోజనానికి అని చెప్పి డైరెక్ట్గా షాపింగ్ మాల్కి వచ్చేసాము. సో ఎస్విసి మాల్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా మా అన్న పార్క్ చేయడానికి కార్ తీసుకెళ్లారు. సో ఇంకా అందులోపు మేము కాసేపు ఇక్కడ వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఇంకా పిల్లలు అక్కడ బొమ్మలతో ఆడుకుంటున్నారు. సో ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయాక ఇంకా లోపల తిరుగుతున్నారు. ఇంకా వెళ్ళడమే ఎక్కడికి వెళ్తారు చెప్పండి, ఇంకా ఒకే చోటుకే వెళ్తారు. ఇంకెప్పుడు రిమోట్ కార్లు మేము చూడలేదు, ఇదే ఫస్ట్ చూస్తున్నాము అన్నట్టుగా చూడండి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇంకా వాటి మీద వెళ్ళి కూర్చుంటున్నారు. సో ఇంకా లేట్ అయిపోతుంది ఇలా టైం వేస్ట్ చేస్తే అని చెప్పి ఇంకా పిల్లల్ని తీసుకొని మేమైతే షాపింగ్కి వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఏమేమి ఉన్నాయి ఏంటి ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో అన్నీ కూడా వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంకా కిందంతా కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ స్మార్ట్ ఇవి ఉన్నాయన్నమాట. సో ఇంకా పైకి వెళ్ళాము. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఈ జూడియోకి అయితే వచ్చేసాము మేము. జూడియోలో డ్రెస్సెస్ ఆఫర్స్ బాగుంటాయని చెప్పి వచ్చాము చూద్దామని. కానీ డ్రెస్సెస్ కూడా అంటే ఎక్కువ వెరైటీస్ ఏం లేవు, మామూలుగానే ఉన్నాయి. పెద్దగా కలర్స్ కూడా ఏం లేవు. చూస్తున్నారు, హాఫ్ అన్ అవర్ పైన అన్నీ వెతికారు, చూస్తున్నారు. కానీ ఏమీ షర్ట్స్ ప్యాంట్లు సెట్ అవ్వలేదు అని చెప్పి ఇంకా గణేష్కి ఇంకా కాసేపు అలా చూసి తిరిగాం మేము కూడా, పిల్లలకి ఏమైనా ఉన్నాయేమో మాకు ఏమైనా కావాల్సినవి ఆఫర్స్లు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తే ఏం దొరకలేదు. ఇంకా పిల్లలు కూడా షాపింగ్ చేసేస్తున్నారు. ఆఖరికి నైనిక అయితే క్లిప్స్ అవి కూడా చూసుకుంటుంది. సో ఇక్కడికి వచ్చి అక్కడ వీళ్ళ డ్యాన్సులు అయితే ఎక్కడున్న డ్యాన్సులు వేయడం అయితే ఆపరు. సో ఇది యూనిక్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఈ డ్యాన్స్ మాత్రం వేస్తూనే ఉంటారు చిన్ను, నైనిక, నాని ముగ్గురు కూడా. సో ఇంక ఇక్కడ నుంచి ఇంక ఇక్కడ ఏం లేవు డ్రెస్సెస్ అని చెప్పి, ఇంకా కలర్స్ అవి దొరకట్లేదు అని చెప్పి గణేష్ అంటుంటే ఇంకా సర్లే వేరే దాంట్లోకి వెళ్దాము, జూడియోలో వద్దులే అని చెప్పి ఇంకా ట్రెండ్స్కి వెళ్ళారనమాట. సో ట్రెండ్స్కి వాళ్ళైతే ట్రెండ్స్కి వెళ్ళారు, కానీ నేను, మా అన్న, మా వదిన, పిల్లలు ఇక్కడే కాసేపు తిరిగి ఇంకేమైనా పిల్లలకి తీసుకునేవి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి ఇంకా తిరిగాము కాసేపు. ఇంకా సో మేము కూడా ట్రెండ్స్కి వెళ్దాము, ట్రెండ్స్లో ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి అందులో డ్రెస్సెస్ కొన్ని తీసి పక్కన పెట్టి వచ్చామన్నమాట ఇక్కడికి. సో ఇక్కడ చూసాక వెళ్ళి అక్కడ కూడా బిల్ వేయిద్దామని చెప్పి ట్రెండ్స్లోకి అయితే వచ్చేసాము. ఈ ట్రెండ్స్లో ఆఫర్ నడుస్తుంది అని చెప్పారు, కానీ ఇంక అప్పటికే 3:30 అయిపోయింది. సో అక్కడ షాపింగ్ హాఫ్ మాత్రమే చేసి అక్కడ ఉంచేసి సైడ్కి ఇంకా మేము తర్వాత భోజనం చేసి వస్తామని చెప్పి అక్కడ సో బిల్ కౌంటర్ దగ్గర అయితే మేము షాపింగ్ చేసినవన్నీ కూడా అక్కడ పెట్టేసి వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికి మేము ఇంటర్నేషనల్ ఫుడ్ వరల్డ్లో బాగుంటుంది ఫుడ్ అనేసి చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చాక కూడా 10 to 15 minutes wait చేయాల్సి వచ్చింది. ఇక్కడ బాగా రష్ ఉందన్నమాట. సో ఖాళీ లేదని చెప్పి 10 to 15 minutes ఆగాము. సో మాకు సింగిల్ కుషన్ సరిపోదు, మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి, సో అటాచ్ చేయాలి అని చెప్పి 10 to 15 minutes wait చేసాము. సో అక్కడి నుంచి ఇంకా ఉంటే అక్కడ సీట్ కోసం ఒక 15 మినిట్స్, తర్వాత ఫుడ్ ఆర్డర్ చేశాక ఫుడ్ రావడానికి ఒక 15 మినిట్స్, సో అక్కడే 30 మినిట్స్ దాకా కన్జ్యూమ్ అయిపోయింది టైము. మేము భోజనం చేసి మరీ షాపింగ్కి వెళ్ళేసరికి 5:30, 5:45 అయిందనమాట టైము. సో అంత లేట్ అయిపోయింది. ఇంకా మేము ఇంకా ఇలా వెయిట్ చేస్తూ ఉన్నాం ఫుడ్ కోసము. సో చిన్న పాప మా వెనకాల ఉందన్నమాట. సో తను బాగా మమ్మల్ని చూసి మా వైపే మా చిన్ను నైనిక డ్యాన్స్లు వేస్తుంటే వీళ్ళని చూసి నవ్వుతూ ఉంది. సో కాసేపు అలా వెనక నుంచి ఆడుకుంటున్నాము. ఇంకా మాతో ఆడుకుంటుందని చెప్పి వాళ్ళు కాసేపు మా వైపుకి ఇచ్చేసారనమాట పాపని. సో ఇటువైపు వచ్చి కూడా కొద్దిసేపు ఆడుకుంది పాప మాతో. సో ఇంకా ఫుడ్ వచ్చేసింది, ఇంకా ఫుడ్ తింటున్నాము. సో అక్కడికే చాలా ఆకలిగా ఉంది. చిన్ను ఒకడే తినడం అయితే నేర్చుకున్నాడు. సో చిన్ను గురించి నాకు బెంగ లేదు బయటికి వెళ్ళినా కూడా ఇప్పుడు, ఎందుకంటే ఒకడే తినగలుగుతున్నాడు. ఇంతకుముందు మొన్న 3 months 2 months back వరకు కూడా నేనే తినిపించేదాన్ని, కానీ ఇప్పుడు పర్లేదు ఒకడే తినగలుగుతున్నాడు. సో క్యూటీ చూడండి ఎంత బాగుందో అసలు. వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకోగానే ఎంత బాగా వచ్చేసింది అసలు, పరోటా తినుకుంటూ ఇక్కడే మా దగ్గరే ఉండిపోయింది. సో 10 to 15 minutes ఆగాక వాళ్ళ అమ్మ లేదు అని పాపం గుర్తొచ్చి ఏడుస్తుంది అనమాట. సో అలా జరిగింది రెస్టారెంట్లో అయితే. సో తినేసాము, వచ్చేసాం. 5:30 అయింది ఇక్కడికి వచ్చేసరికి మేము. సో మరి షాపింగ్ రీస్టార్ట్ చేసామన్నమాట. ఇంకా వీళ్ళు బాగా తినొచ్చారు, కొద్దిగా ఎనర్జీ వచ్చింది కదా. చూడండి ఎలా డ్యాన్స్లు వేసుకుంటున్నారో. నాని, నైనిక, చిన్న ముగ్గురు కూడా డ్యాన్స్లు వేసుకుంటున్నారు. మేము మిగిలిన షాపింగ్ పూర్తి చేస్తున్నాం అనమాట. సో అందరం డ్రెస్సులు కొన్నాము. గణేష్ కొన్నాడు, నేను కొన్నాను, చిన్నుకి, మా అన్నకి, వదినకి, పిల్లలకి అందరికీ షాపింగ్ చేసాము. ఒకరి కోసం వస్తే అందరికీ అయిందనమాట షాపింగ్. సో బిల్ వేయించేసాము. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాము, ఎప్పుడూ రాలేదు ఇక్కడికి అని చెప్పి ఇంకొకసారి కొండారెడ్డి బురుజు కూడా చూసొద్దాము అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చారు మా ఆయన. ఇంకెలాగో లేట్ అయిపోయింది, ఒక 1 అవర్ లేట్ అవుతుంది అంతే కదా అని చెప్పి ఇంకా కొండారెడ్డి బురుజుకి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి 6:10 అలా అయింది. ఇంకా పైకి వెళ్ళేసి కాసేపు అలా ఫొటోస్ తీసుకొని కాసేపు అలా తిరిగి పైనుంచి వ్యూ చూసి ఎంజాయ్ చేసాము. సో ఇదంతా ఇక్కడ కూడా 40 మినిట్స్ దాకా టైం పట్టింది మేము ఇక్కడ తిరగడానికి, అంతా చూడ్డానికి. ఇంకా అలసిపోయాము, అక్కడికే తిరిగి తిరిగి అలసిపోయాము. అందుకని కాసేపు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకెలాగో తినేసి వచ్చాం కదా, నిదానంగా వెళ్దాంలే అని చెప్పి మా ఆయన కూడా కాస్త కూల్గా ఉన్నారు. సో అలా ఇంకా తిరిగాము, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలకి ఫొటోస్ తీసుకుంటూ ఇంకా అలా చూసుకుంటూ మేమైతే కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యాము అక్కడ. చూడండి ఇక్కడ పైనుంచి కూడా ఎంత బాగా వ్యూ కనిపిస్తుందో. సో ఇదంతా కూడా బాగా తిరిగి ఎంజాయ్ చేసాము.
చిన్న చూడండి అసలు.
గణేష్ని వదిలి ఉండట్లేదు, గణేష్ చిన్నుని ఎత్తుకొని తిప్పుతూనే ఉన్నాడు. అసలు ఇంట్లో ఉన్నా కూడా అలాగే విసిగిస్తూనే ఉంటాడు, ఎత్తుకో ఎత్తుకో అని ఎప్పుడు కూడా మీద ఎక్కి కూర్చుంటాడు అనమాట గణేష్ని. సో ఇంక అక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళాము. పూర్తి పైకి వెళ్ళాక ఇంక అక్కడి నుంచి మొత్తం వ్యూ అంతా కూడా వీడియో తీసాము. సో అక్కడ నిలబడి ఫొటోస్ తీసుకున్నాము.
ఎప్పుడు కొండారెడ్డి బురుజు అనేది నేను మామూలుగా సినిమాల్లో చూడడం తప్ప డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్. అసలు ఎప్పుడు రాలేదు ఇది. నేనే కాదు ఎవరు చూడలేదు మేము వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. కాస్త చీకటి పడేసరికి లైటింగ్ వేశారనమాట. సో ఆ లైటింగ్లో ఏరియాస్ అనేది సరిగ్గా రాలేదు, కానీ వచ్చిన మటుకు తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి వ్యూ బాగుంది కదా అని చెప్పి పైనుంచి మేము వీడియోస్ తీసుకుంటున్నాము. సో ఇంకా అలా కాసేపు తిరిగాము. 6:40 అయింది. బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. షాపింగ్ మాల్లో ఫుల్గా షాపింగ్ చేసాము. షాపింగ్ చేసినంతసేపు ఏం కాళ్ళు నొప్పి లేదు. సో అక్కడి నుంచి బయటకు వచ్చాక బాగా కాళ్ళ నొప్పులు తెలుస్తున్నాయి. ఇంకా అందుకని బాగా రిలాక్స్ అయ్యామన్నమాట. ఒక 20 మినిట్స్ అలా కూర్చొని అక్కడే ఇంకా లేవాలనిపించలేదు అసలు, ఇక్కడే ఉండిపోదాము అన్నట్టు అనిపించింది. సో ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాము. ఇంకా టైం లేట్ అవుతుంది. ఇంకా గణేష్ని కాలేజీలో వదలాలి, తర్వాత ఇంకా మేము కూడా మళ్ళీ రిటర్న్ జర్నీ చేయాలి కదా అని చెప్పి ఇంకా అలా ఓపిక లేకపోయినా లేచి ఇంకా చిన్నగా వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడికి వచ్చినందుకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి తిరిగి వచ్చేసి ఇంకా సరే ఇంక అన్నీ తిరిగాము, ఇదొకటి బ్యాలెన్స్ ఎందుకులే అని చెప్పి ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. సో ఇంక ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా జస్ట్ లుక్ వేద్దాము ఏమున్నాయో ఏంటో అని చెప్పి, ఆఫర్స్ ఏమున్నాయో అని చెప్పి అలా అన్నీ తిరిగాము. కొనడం అయితే ఏం కొనలేదు కానీ ఏదో. సో ఇదండి కర్నూలు ట్రిప్. కానీ మొత్తం ట్రిప్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ట్రెండ్స్ షాపింగ్ అండి. ఎందుకంటే 60% ఆఫర్తో అసలు మంచి మంచి బ్రాండ్స్ ఆవాస ఫ్యూజన్ కంపెనీస్లో 1000 రూపీస్ కాస్ట్ ఉన్నవి జస్ట్ 400కే. చాలా మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సులు కూడా తక్కువ కాస్ట్లో చాలా బాగున్నాయి. సో నేనైతే ఇంత రీజనబుల్ ప్రైస్ అండ్ ఇంత రీజనబుల్ ఆఫర్ నేను ఎక్కడా చూడలేదు ఇంతవరకు. చాలా షాపింగ్ అయితే చేశాను కానీ చాలా చోట్ల. సో నాకైతే ట్రెండ్ షాపింగ్ చాలా నచ్చింది. సో ఇదండి మా కర్నూలు ట్రిప్. ఇంకా గణేష్ని రిటర్న్ అయితే దింపేసాము కాలేజ్కి. ఇదండి ఉదయం నుంచి ఏ మాత్రం రెస్ట్ లేకుండా మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. మీకు కూడా ఇలాంటి అనుభవం ఉంటే తప్పకుండా మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని ఇంతవరకు చూసి ఎంజాయ్ చేసినందుకు మీకు చాలా చాలా thanks. So thank you for.